Welcome to First Guru T V. Ganapati నవరాత్రులలో మూడవ రోజు ప్రత్యేకత ఏంటి అనేది కూడా ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఆ గణనాన్ని దీని ఆశీస్సులు మీ అందరికి కూడా ఉండాలని కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ప్రతి ఒక్కరు కూడా కామెంట్ రూపంలో తెలియచేయండి. ఈ వీడియోని మన బంధుమిత్రులకు షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇక గణపతి నవరాత్రుల్లో కూడా మూడవ రోజు ప్రాముఖ్యత ఏంటనేది మనం చూసినట్లయితే, మొదటి రోజున స్థాపించుతాం, అంటే వినాయకుడిని కూడా మండపంలోకి తెచ్చుకుంటాం, లేదా ఇళ్లలో అలంక అంటే ఇంట్లోకి తెచ్చుకుంటూ ఉంటాం. ఇక వినాయకుడి విగ్రహానికి సంబంధించి కూడా మూడవ రోజున కూడా నిత్యం పూజలు హారతులు కూడా నిర్వహిస్తూ ఉంటాం. ఈ రోజున భక్తులకు తమ భక్తిని మరింత లోతుగా చాటి చెప్పేటువంటి రోజుగా కూడా చెప్పుకోవచ్చు. అలాగే చాలా చోట్ల మండపాల్లో మరియు దేవాలయాల్లో ఒక ప్రత్యేకమైనటువంటి సాంస్కృతిక కార్యక్రమాలను కూడా నిర్వహిస్తూ ఉంటారు. పిల్లల నుంచి పెద్దల వరకు కూడా అందరూ ఇందులో పాల్గొంటూ ఉంటారు. భజనలు, పాటలు, నాటకాలు, ఆ వాతావరణం ఒక పండుగ వాతావరణంగా కూడా ఉంటుందని కూడా చెప్పుకోవచ్చు. అంతేకాకుండా కొన్ని ప్రాంతాల్లో ఈ మూడవ రోజున వినాయకుడిని పూజించేవారు. మూడవ రోజున విగ్రహాలను నిమజ్జనం కూడా చేసేటువంటి రోజుగా కూడా కొంతమంది చేస్తూ ఉంటారు. అయితే ఇక్కడ చాలామంది ఐదు, ఏడు లేదా తొమ్మిది రోజులు కూడా ఉంచుతూ ఉంటారు. కాబట్టి ఈ మూడవ రోజున కొంతమంది Vinayaka నిమజ్జనం కూడా చేస్తూ ఉంటారు. మూడవ రోజున కూడా వినాయకునికి ఇష్టమైనటువంటి లడ్డూలు, మోదకాలు కూడా, అలాగే ఇతర తీపి పదార్థాలు కూడా కొత్తగా తయారు చేసి నైవేద్యంగా కూడా మన గణనాథుడికి సమర్పిస్తూ ఉంటారు. మొత్తానికి మూడవ రోజు పండుగ వాతావరణం చాలా ఆనందంగా సామాజిక ఐక్యతను చాటి చెప్పే విధంగా ఉంటుంది. ఇది గణపతి ఆశీస్సులను పొందేందుకు మరో గొప్ప అవకాశంగా కూడా చెప్పబడినటువంటి రోజుగా చెప్పుకోవచ్చు. కాబట్టి ఇంకా గణపతికి సంబంధించినటువంటి నాలుగవ రోజు ఉన్నటువంటి ప్రత్యేకత ఏంటి, అలాగే గణపతికి సంబంధించినటువంటి భక్తి పాటలు కూడా తెలుగు ఫోకస్ టీవీ మ్యూజిక్ ఛానల్లో కూడా ఉన్నాయి. అలాగే మన పాటల ప్రపంచం అనే యూట్యూబ్ ఛానల్లో కూడా గణపతికి సంబంధించినటువంటి పాటలు ఉంటాయి, అందులో కూడా చూడొచ్చు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మన First Guru T V channel subscribe చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ ఒకటి మాత్రం మర్చిపోకండి.